అన్యాయము జరగదు. ప్రతి ఒక్కరికి చెప్తున్నా నేను, ఈ మూవీ చూడండి. ఫస్ట్ చాలా మంచి మెసేజ్ ఇచ్చారు, చాలా బాగా యాక్ట్ చేశారు. అసలు ఆ కళ్ళల్లో ఆ కళ్ళు చూస్తుంటేనే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎవరో కానీ సూపర్ పెట్టారు.
ఇదిగో సరే, మన వెంకట గారే.
మీరు డైరెక్టర్ గారు మీరు కదా, చాలా బాగా తీశారు. నేను మైండ్ లో ఏమనుకున్నాను, నేను కృష్ణకాంత్ పార్క్ దగ్గర కూడా చాలా చెప్తుంటాను అన్యాయం జరుగుతుంటే ఇలాగా అని చెప్పేసి, కానీ నాకు తెలియదు ఒక మూవీనే నా ముందు పెట్టారని నేను నిజంగా కల్లో కూడా ఊహించలేదు. సూపర్ తీశారు, మీరు కూడా బ్యాక్గ్రౌండ్ చాలా బాగా చేశారు.
అక్క, ఈ సినిమా కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
నిజంగా చేస్తాను.
నచ్చితే చేయండి, ఎందుకంటే మేమేదో నేను చెప్పాను కాదు, నచ్చితే చేయండి.
నచ్చి నచ్చితే కాదు, నచ్చితే కాదు. మా కృష్ణ ఎక్కడ? మా కృష్ణ రాత్రి పోస్టర్ పెట్టాడు.
కృష్ణ, ఇదిగో బెజవాడ కృష్ణ ఇదైతే
కృష్ణ రాత్రి పోస్టర్ నా వాట్సాప్ కి పెట్టంగానే నీకు రాత్రి ఏం చెప్పాను, కృష్ణ ఇది ఈ సినిమా హీరో గారు యాక్టింగ్ ఎలా ఉందంటే అన్యాయం చేసే దగ్గర మా హీరో న్యాయం చేస్తారనే కాన్సెప్టా అని అడిగాను. నువ్వు అవునని చెప్పావా అక్క, నీకెలా తెలుసు అంటే రాక్షస మూవీ టైటిల్ చూడంగానే నేను రాత్రే చెప్పేశాను. నిజంగా గెస్ చేయడం కాదు, నాకెందుకు ఆ దేవుడు అలా ఇచ్చేసాడు అనమాట.
అంటే ముందుగానే గెస్ట్ చేస్తాను ఇక్కడ ఏం చేస్తా. అదే అదే ఇచ్చేసాడు అక్క.
మన కృష్ణ సాక్ష్యం ఇక్కడ.
అవును, కరెక్ట్ కరెక్ట్,
నిజంగా చాలా బాగా బాగుంది మూవీ. ఇంకోసారైనా మళ్ళీ వచ్చి చూస్తాను నేను, ఎన్నిసార్లైనా వచ్చి చూస్తాను.
ఓకే.
ఎందుకంటే ఎందుకు వచ్చి చూస్తానని అడగండి.
పదిసార్లు చూడు.
ఈ హీరో గారిని అంటే హీరో గారిని ఫాలో అవ్వాలి నేను.
ఎందుకు చూస్తావు అక్క?
అంటే రియల్ గా నేను, మీరు సినిమాలో లేపేశారు, నేను రియల్ గా చంపేస్తాను.
ఏ
నేను నేను రియల్ గా చంపేస్తాను. ఒక్కడిని చంపినా ఒకటే శిక్ష, కోటి మందిని చంపినా ఒకటే శిక్ష. అలాంటి వాళ్ళని లేకుండా చేస్తాను.
అంతే
తప్పు చేసిన వాళ్ళనే కడప కడపలో కత్తులాగా తీస్తా, కడపలో కత్తులాగా తీస్తా.
అంతే.
ఇది పాయింట్ బుక్, ఇది point, note notice point.
Okay okay, thank you అక్క.
నిజం చెప్తున్నా నేను, నాకు నచ్చదు, నాకు నచ్చదు నిజంగా. మా ఇద్దరు క్యారెక్టర్స్ ఒకటేలాగుంది, కానీ ఈ మూవీస్ లో పెడితే ఇద్దరం నరుక్కుంటూ పోతే బాగుంటుంది. ఒక అన్న, ఒక అక్క, చెల్లి, తమ్ముడు, చిన్న ఏజ్ కాబట్టి
పార్ట్ టూలో డైరెక్టర్ గారికి మాట్లాడి ఏదో క్యారెక్టర్
ఇవ్వండి, కానీ చంపే క్యారెక్టర్స్ ఇవ్వాలి, చంపే క్యారెక్టర్స్ ఇవ్వండి. పార్ట్ టూ తీయండి, దాంట్లో చిన్న క్యారెక్టర్ మా ఇద్దరికి ఇస్తే చాలు.
ఉంది, పార్ట్ టూ ఉంది, కంపల్సరీ ఉంది. ఆడియన్స్కి అయితే చూసిన ప్రతి ఒక్కరు, ఈ రోజు ఫస్ట్ షోకి వచ్చిన ఆడియన్స్ అందరూ చాలా సంతోషంగా బయటకు వచ్చి మీ సినిమా చిన్న సినిమా అని అనుకోవద్దు సార్, ఇది చాలా పెద్ద సినిమా, అందరు కనెక్ట్ అయింది.
నిజంగా చాలా.
సో ప్లీజ్ ఈరోజు వాచ్ చేసిన ప్రేక్షకులందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్రొడ్యూసర్ గారు వచ్చేసి ఒక చాలా ఒక చిన్న ఎంప్లాయ్, తనకున్న ఒక ప్యాషన్తో సార్ ఒకసారి తను వచ్చేసి ప్రొడ్యూసర్ గారు సార్. తనకున్న ఒక ప్యాషన్తో తనకి ఎప్పుడైతే డబ్బులు వెసులుబాటు ఉందో అప్పుడు షెడ్యూల్ చేసుకుంటూ, మళ్ళీ డబ్బులు కొంచెం లేనప్పుడు మళ్ళీ ఆపుకొని, మళ్ళీ వచ్చాక స్టార్ట్ చేసుకొని ఇలా ఈ ప్రాజెక్ట్ని మేము కంప్లీట్ చేసాం సార్. మా డైరెక్టర్ గారు వచ్చేసి అసి గారు. సో వీళ్ళిద్దరు లేకపోతే ఈరోజు ఈ రాక్షస సినిమాని లేదు. సో వీళ్ళిద్దరు పడ్డ కష్టానికి ఈరోజు ప్రతిఫలం దొరికింది అనుకుంటున్నాం. సో ఫైనల్గా నేను ఒకటే ఒక మాట చెప్తున్నాను ఆడియన్స్కి, దయచేసి ఈ మూవీ కానీ నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దయచేసి చూడమని చెప్పండి. వాళ్ళకి నచ్చితే నచ్చితేనే, మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను, ముఖ్యంగా నచ్చితేనే షేర్ చేయండి, వాళ్ళని వేరే వాళ్ళకి షేర్ చేయమని చెప్పండి. Thank you thank you sir.
Thank you sir, thank you sir. As ప్రొడ్యూసర్గా మీ ఫీలింగ్ ఏంటి సార్? షో అయిపోయింది ఇప్పుడే, audience.
చాలా బాగా చాలా బాగా వచ్చింది. మా టీం మొత్తం కష్టపడ్డారు. లాస్ట్ సినిమా రిలీజ్ చేసాము. ఎన్నో కష్టాలు పడి యాక్చువల్ గవర్నమెంట్ ఎంప్లాయీ
ఓకే,
నేను ఈ సినిమాకి చాలా కష్టపడ్డాను.
but employee ఉండి సినిమా మీద ప్యాషన్తో ప్రొడ్యూసర్గా రావడం అనేది చాలా great sir. Thank you so much. So team అందరికీ, మీకు అందరికీ congratulations sir.
Thank you sir.
నాకే తీసుకొచ్చి చెయ్యాలి. ఒళ్ళు ఒళ్ళు మారుతున్నారు మేడం. మాట్లా మాట్లాడేసారా?
మాట్లాడారు ఇందాక.
మా మాట్లాడానా?
అబ్బా ఎరగ తీసేవక్క.
మరి మనట్లే మరి మనదే
అబ్బా అబ్బా మామూలుగా చేయలేదు అక్క. అబ్బా ఏందక్క? అవును మేడం, నిజంగా అక్క. అబ్బా నేనైతే అవును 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 ఆ, అవును అవును కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
నిజం తమ్ముడు, నువ్వు చూస్తూ ఉండు. నేను అది రియల్ గా నేను రియల్ గా చేసి చూపిస్తాను.
ఆ, అవును మేడం. ఆ, ఒక్క నిమిషం వస్తాను వస్తాను.